కర్నూలు నగర శివారులో వెంకయ్యపల్లె ఎల్లమ్మ గుడి పక్కన శ్రీనివాస్ గార్డెన్స్ నందు వాల్మీకి బోయ కార్తీక మాస వనభోజన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా పత్తికొండ డీసీపీ బోయాగడ్డ వెంకటరామయ్య, వాల్మీకి బోయ కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి పాల్గొన్నారు. రాయలసీమ యూనివర్సిటీ రిజిస్టర్ విజయ్ కుమార్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, పరిచయ వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి వెంకటరామయ్య మాట్లాడుతూ వాల్మీకి బోయ సామాజిక వర్గం రాయలసీమ జిల్లాలోని అత్యధికంగా ఉన్నారని, వాల్మీకుల జీవితాల్లో మార్పు రావాలంటే అది ఒక విద్యతోనే సాధ్యమవుతుందని అన్నారు. జిల్లాలో ఎలాంటి ఫ్యాక్షన్ జోలికి వెళ్లకుండా వాల్మీకి ప్రజలు వారి పిల్లలను ఉన్నత చదువులు చదివించుకోవాలని సూచించారు. అందుకు తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేశారు.
ఇస్తే అందరు వెళ్ళిపోతారని ఇంకా భయమై అట్టి మాట కంటిన్యూ అవుతున్నది సభ.